హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే సిమెంటు కుండీలపై డిజైన్ చేయడం ఎలా. ముందుగా మనం రెండు పూల కుండీలను తీసుకోవాలి. వాటిపై చాక్ పీస్ తీసుకొని డిజైన్ నీట్గా మన ట్రెడిషన్ మోడల్లో డిజైన్ వేసుకోవాలి నీట్గా. ముందు పెయింట్ వేయడానికి ముందుగా మనం చాక్ పీస్తో డిజైన్ చేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట, మనం పెయింట్తో డిజైన్ చేసుకోవడానికి. అలా పై వైపున కింద వైపున డిజైన్ నీట్గా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత పెయింటింగ్ అలాగా ఇంకో కుండీ కూడా చేసుకోవాలి. రెండు కుండీలని ముందు చాక్ పీస్తో డిజైన్ చేసుకున్న తర్వాత పెయింట్ బ్రష్ ఒకటి, వైట్ కలర్ పెయింట్ ఒకటి తీసుకొని నీట్గా దాన్ని అలా రెండు కుండీలు తయారైన తర్వాత paint brush, white colour paint తీసుకొని నీట్గా డ్రా చేయాలి. దానిపైన మనం ముందుగా ఏ గీతలైతే గీసుకున్నామో ఆ గీతలపై నీట్గా డ్రా చేయాలన్నమాట. డ్రా చేసిన తర్వాత వాటికి నడి మధ్యలో చుక్కలు ఉన్నాయి చూసారా, ఆ చుక్కలను కూడా కనపడేటట్టుగా అలా పై వైపున కింద వైపున డ్రా చేసిన తర్వాత మనం ఇంటి ముందు పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా చాలా నీట్గా కనిపిస్తాయి అని చెప్పి ఈ ఐడియా ట్రై చేశాను నేను. మీకేమన్నా అనిపిస్తే కామెంట్ చేయండి. ముందు అలాగా పెయింట్ చేసుకోవాలి నీట్గా, వీడియోలో చూపించిన విధంగా నీట్గా పెయింట్ చేసుకుంటే చూడడానికి ఇంటి ముందు పెట్టిన వెంటనే చూడడానికి చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట పూల కుండీలు.
అలా పై వైపున.
వాటి కోసమే అది. కింద వైపున బాగా నీట్గా డిజైన్ చేసుకొని పూల కుండీని డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుండిద్ది ఇంటి ముందు పెట్టుకోవడానికి. దానికోసమే ఈ డిజైన్ చేయాలని అనుకున్నాను, అందుకే డిజైన్ చేశాను. అలా పై వైపున కింద వైపున కూడా అలానే నీట్గా డిజైన్ చేసుకున్న తర్వాత మనము ఆ నడి మధ్యలో ఉన్న చుక్కలు పెట్టడానికి ఒక ఇయర్ బడ్ తీసుకొని దాన్ని పెయింట్లో డిప్ చేసిన తర్వాత చిన్నగా అక్కడక్కడ చిన్న చుక్కల్లాగా ఇయర్ బడ్తో చుక్కలు పెట్టుకుంటే చాలా బాగుండిద్ది. తర్వాత మనం ఎల్లో కలర్ పెయింట్ తీసుకొని నడి మధ్యలో ఒక గుండ్రంగా కొంచెం ఎల్లో కలర్ పెయింట్ పూసి 5 ఎరుపు రంగు చుక్కలు పెట్టామన్నమాట. పెడితే అది ఇంకా చాలా బాగా కనిపిస్తుంది అని చెప్పి ఐడియాతో పెట్టానన్నమాట. తర్వాత కుండీ మేకోవర్ అయిపోయిన తర్వాత దాంట్లో ముందు కొంచెం మట్టి పోసి తర్వాత చెట్టు పెట్టేసి పైన మిగతా మట్టి పోసేసి చెట్లు నాటాము, అయిపోయింది. కానీ ఇంటి ముందు పెడితే చాలా ఎక్సలెంట్గా ఉంది, అందరు చాలా బాగుందన్నారు. మీరు ట్రై చేయండి. ఈ ఛానల్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ కుండీలు ఫోటో లాస్ట్లో కుండీ ఫోటో పెట్టాను, చూడండి. Thank you all.